అందమైన లైఫ్ వదిలేసి ఇక్కడికి ఎందుకు వచ్చావు?
మరి మీరు రాయనంటే చెప్తానండి.
రాయన్లే, చెప్పు.
బ్యాడ్ టైము ఒక్కొక్కరికి ఒక్కొక్క సైడ్ నుంచి వస్తుందండి. నాకేమో ఇంకా అయిపోయింది అనుకుంటున్నారా? మీనాక్షికి పెళ్లి కుదిరిపోయింది. మీనాక్షి లేని ఊళ్ళో నేను ఉండలేనురా.
లవరు సిటీ బస్ లాంటిదిరా, ఒకటి మిస్ అయితే వెంటనే ఇంకోటి దొరుకుద్ది. కానీ లివర్ అలా కాదు కదరా, తాగి పాడు చేసుకోకరా. కామాచి కామాచి మీ నచ్చి కాకపోతే కామాచి. ఏంటి వీడు ఎలా ఉన్నాడు?
దారిలో వచ్చేటప్పుడు గుడి దగ్గర మీనాక్షిని చూసాను రా.
మీనాక్షి.
మీనాక్ష ఏమని చెప్పిందా? ఎలా ఉంది? బాగానే ఉందా?
రే, లెటర్ ఇచ్చిందిరా.
నిన్ను మొదటిసారి దగ్గరగా చూసినప్పుడే నువ్వు నాకు నచ్చావు.